హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను. మనం శనక్కాయలు ఒలుస్తూ ఉంటాం కదా, ఈ శనక్కాయలు ఒలిసేటప్పుడు అయితే ఏళ్ళు మంట వచ్చేస్తూ ఉంటాయి. అట్లా కాకుండా చూడండి, మనము దీంతో అయితే బట్టల క్లిప్, బట్టలకేసే క్లిప్ ఉంటుంది కదా, దాంతో చూడండి ఒక సైడు పొట్టు పట్టుకొనేసి తుప్ప పైన ఇట్లా పీకేస్తే అంతా వచ్చేస్తుంది మనకి. వే ఏళ్ళు అయితే మంట కాకోకుండా అట్లంతా చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేస్తుంది కదా. చూసాడా? మీరు కూడా అంతే ఇలా ఫాలో కండి. వేళ్ళు ఊరికే మంట వచ్చేసి గాయాలైపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లా బట్టలకేసే క్లిప్పుతో ఇట్లా అయితే ఒలుచుకోవచ్చు, తొందరగా అవుతుంది. ఇంకా చింతకాయ ఉంటుంది కదా మనకి, చింతకాయ అయితే ఏదిగైనా పులిహోరకైనా సాంబార్కైనా ఏ దానికైనా కానీ ఇట్లా చింతపండు అయితే నానబెడతా ఉంటాము. తొందరగా నానేలేదు మనకి. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే తొందర తొందరగా పిల్లలు స్కూలు డ్యూటీలకు అట్లంతా వెళ్ళాలంటే ఇది నానేలేదు కదా. అందుకోసమే ఒక గిన్నెలోకి చింతపండు వేసేసుకొనేసి దాన్ని నీట్గా కడిగేసుకునలా. కడిగిన తర్వాత ఆ నీళ్ళన్నీ వంచేసేయాల, పక్కకి వేసేసి తర్వాత వేడి నీళ్ళు కాగపెట్టుకొనేసేసి వేడి నీళ్ళు దీంట్లో పోసేసుకొనేసి కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు కూడా అవసరం లేదండి, బాగా నీట్గా చింతపండు రసము మనకి బాగా వచ్చేస్తుంది. గట్టిగా ఉండేదే లేదు, ఇట్లా ఊరికే ముట్టుకుంటేనే వచ్చేస్తుంది. ఇంకా మనకి ఎండకి వెళ్ళేసి వచ్చేస్తూ ఉంటాం, ఫేస్ అంతా మనకి డార్క్ అయిపోతూ ఉంటుంది, ఎంతనా డల్గా అట్లంతా ఎండ తగులుతూ ఉంటుంది కదా. అందుకోసమే మనకి ఫేస్ ఎప్పుడు బాగా గ్లోగా ఉండాలంటే చూడండి, టమాటాకాయ తీసుకొనేసి టమాటా అయితే బాగా మనకి ఫేస్ బాగా పడుతుంది. దీన్ని ఒక తురిమే తీసుకునేసి దీంతో అయితే అంతా తురుముకొనేసేలా. ఇట్లా తురుముకుంటే బాగా పైన పొట్టు రాకోకుండా లోపల గుజ్జు మాత్రం వస్తుంది. ఇది పైన పొట్టు అట్లే ఉండేస్తుంది. దాంట్లో కొద్దిగా శనగపిండి వేసుకునలా, కొద్దిగా తేనె తేనె వేసేసుకొనేసి దీంట్లోకి చూడండి కొద్దిగా వేసేయాల తేనె. ఇంకా వచ్చేసి పసుపు కొద్దిగా వేయాల. పసుపు మీకు ఏదైనా పర్లేదు, ఇంట్లో అది ఉంటే ఇంట్లో వేసుకోండి, లేదంటే కస్తూరి పసుపు అయినా అదన్నా వేసుకోండి. ఇదేమన్నా కొద్దిగా నీరు నీరు అనిపిస్తే ఇంకా కొద్దిగా మీరు శనగపిండి వేసేసుకోవచ్చు. చూడండి నాకు కొద్దిగా నీరు అయింది, శనగపిండి ఇంకా కొంచెం వేసేసి బాగా ఇట్లంతా మిక్స్ చేసేయాల అన్నీని. వేసిన తర్వాత మనకి చూడండి హ్యాండ్కి వేసి చూపిస్తాను నేను చేతులకి. మనం ఫేస్కి కొద్దిసేపు ఇట్లా స్క్రబ్ చేసేసి తర్వాత అట్లే వదిలేస్తే ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే అంత బాగా డ్రై అయిపోతుంది. అంతవరకు మనము అట్లే వదిలేసేలా, పచ్చిగున్నట్లే అట్లే కడిగేయకూడదు. చల్ల నీళ్ళతో అయితే మనం కడుక్కోవాల్సి వస్తుంది. చూసారు కదా, ఇట్లా స్క్రబ్ చేసేసుకున్నలా చేతులకైనా కానీ లేదంటే మనకు ముఖానికైనా కానీ ఇట్లా మనకి ఇదంతా ప్యాక్ వేసేసుకొనేసి ఐదు నిమిషాల తర్వాత కడిగేసినాను. చూసారు కదా, కడగల్లా ఇప్పుడంతా నీట్గా అయితే అయిపోతుందండి, మనకి డార్క్ అంతా పోతుంది. ఇది చూసారు కదా ఎంత బాగుందో, మీరు కూడా అంతే ఇలా ఫాలో కండి. ఇంకా నిమ్మకాయలు కట్ చేసి ఉంటాము మనం, లెమన్ రైస్కో జ్యూస్కో అట్లా కట్ చేసి ఉంటాము. ఈ తొక్కులు పడేయకోకుండా ఇవి బాగా యూజ్ అవుతాయి చూడండి. ఒక గిన్నె తీసేసుకొనేసి ఆ తొక్కులన్నీ దీంట్లోకి వేసేసుకోవాల. ఒక గిన్నెలోకి నీళ్ళు పోసేసుకొని కొద్దిగా దీంట్లోకి విమ్ జెల్ వేసేసుకోవాల. కొద్దిగా ఇది బాగా ఇట్లంతా నీట్గా దాంట్లో కొద్దిగా ఉప్పు వేసేసుకున్నలా, రాళ్ళు ఉప్పు, కొద్దిగా వెనిగరు వేసుకొనేసి దీన్ని అయితే అంత నిమ్మ ఉప్పులతో బాగా కలిపేసుకోనాల. కలిపేస్తే మనం ఇంట్లో చేపలు, చికెను, మటను అట్లంతా చేసింటాం కదా, ఎగ్గు అట్లా సామాన్లు అయితే మనము సోపు విమ్జెల్తో కడంగా కూడా ఒక్కొక్కసారి నీసు వాసన వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇట్లా నిమ్మకాయ తొక్కులు ఉన్నప్పుడు వేస్ట్గా పడేయకోకుండా ఇట్లా అన్నీ వేసేసి కలుపుకొనేసి పాత్రలు తోమేస్తే స్మెల్ రాకోకుండా చాలా బాగుంటాయి. చూడండి, చూస్తారు కదా, ఇట్లా పాత్రలు తోమేసేస్తే దీంట్లో గారుండేది కూడా గారిపోతుంది, నీసు వాసన రాకోకుండా పాత్రలు బాగా మెరిసిపోతూ ఉంటాయి. ఇలా చేసేస్తే మీరు కూడా ఇలా ఫాలో కండి, నిమ్మకాయలు పడేయకుండా. ఇంకా శారీలు వచ్చేసి మనం ఎప్పుడో కట్టుకుంటా ఉంటాం ఫంక్షన్లకి అట్లంతా వెళ్ళినప్పుడు ఇవైతే అట్లే పెట్టేస్తూ ఉంటాం కదా, ఇవి కట్టుకొనేసి అట్లే పెట్టేస్తూ ఉంటాయి. ఇవి చెమట వాసనకు అంతా ముగ్గు వాసన అట్లంతా వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత తీసుకొని కట్టుకోవాలంటే మనము పట్టు చీరలు అట్లా నీళ్ళకి వేసేది కదా, డ్రై క్లీన్ మాత్రమే వేస్తాము డ్రై వాష్కి. అందుకోసము ఇవి చూడండి, పౌడర్ తీసుకొనేసి కొద్దిగా మనం ముఖానికి వేసుకుంటాం కదా పాన్స్ పౌడరు తీసుకొనేసి దీంట్లోకి అంతా మడతలు మడతలు ఇట్లా వేసి పెట్టేస్తే అట్లా బ్యాడ్ స్మెల్ రాకోకుండా బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇవి తీసుకున్నప్పుడు కూడాను మనం ఒక్కొక్కసారి బాడీ స్ప్రే కూడా వేసుకున్నా కూడా ఇవి గబ్బు వాసన వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు పౌడర్ వేసేస్తే చాలా బాగుంటాయి. ఇంకా టమోటా ఉంటాయి కదా, టమాటా తీసుకొని వచ్చేసి మనము పెట్టేస్తూ ఉంటాం, బయట పెట్టేసి కుళ్ళిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇది నూనె వాడుకొనేసి ఉంటాం కదా, ఇవి వేస్ట్గా పడేయకోకుండా ఈ పేపరు మంచు నూనె నూనె పక్కన పోసేసుకొనేసి దీన్ని పడేయకోకుండా దీని లోపల ఆయిల్ ఉంటుంది కదా ఇంకానా, అందుకోసమే టమోటా నిమ్మకాయలు అన్నీ వేసేసి దీంట్లోకైనా ఈ పేపర్లకి ఆయిల్ పేపర్లకి బాగా ఇదంతా ఇట్లా మిక్స్ చేసేస్తే లోపలంతా ఆయిల్ అంతా దీనికి అయిపోతుంది, కుళ్ళిపోకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి తర్వాత చూడండి, ఇది తీసుకొనేసి పైన కట్ చేసినాను కదా పేపరు, ఆ పేపరే తీసేసుకొనేసి దీంతో అయితే ఇట్లా చేసేసుకోవచ్చు. గంటేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి, మనకి చెడిపోకుండా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. ఇంకా ఇది వచ్చేసి నువ్వుల నూనె చూడండి, మనకి స్కిన్కి చాలా మంచిది ఇది. నైట్లో మనము ఇది నువ్వుల నూనె పూసుకొనేసి పడుకొనేసి పొద్దున్నే స్నానం చేసేస్తే మనకి చర్మ వ్యాధి రాదు, చర్మం అంతా ముడతలు పడుకోకుండా బాగా హెల్ప్ చేస్తుంది ఇది. బాగా చర్మం అంతా బాగా టైట్ టైట్ అవుతుంది. ఇట్లా చూడండి, బాగా స్క్రబ్ చేసేసుకొనేసి నైట్లోనే మనము స్నానం పొద్దున్నే స్నానం చేసేస్తే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు కూడాను. ఇది నువ్వుల నూనె ఇట్లా స్నానం చేసేసి పిల్లలకైనా అంతే, స్నానం చేపించక ముందు నువ్వుల నూనెతో ఇట్లా అంతా బాగా పట్టించేస్తే బాడీ అంతా ఫేస్కి బాడీకి అంతా పట్టిస్తేస్తే ఫేస్ కూడా అంతే, మనకి పిగ్మెంటేషన్ అయినా లేదంటే పింపుల్స్ వచ్చింటాయి కదా అవి మచ్చలు ఉంటాయి, వాటిని కూడా బాగా పనిచేస్తుంది. ఇంకా దోమలు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి ఇంట్లో, దోమలు వచ్చేసినప్పుడు ఈ బ్యాట్తో కాల్ చేస్తూ ఉంటాం కదా, ఇవంతా దీంట్లో అంతా చచ్చిపోయి ఉంటాయి ఎట్లేనో. తర్వాత ఇంకొకసారి కాల్సినప్పుడు అదంతా మాడి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, కమ్మరు వాసన అట్లంతా వస్తూ ఉంటుంది కదా. అట్లా రాకుండా దీన్ని అయితే ఇట్లా ఒక బ్రష్ తీసుకొనేసి దీని లోపల ఇరుక్కోండి అవన్నీ కూడా ఇట్లా క్లీన్ చేసేస్తాము, అంతా పడిపోతుంది, కిందంతా బూడిద బూడిద అయిపోయేసి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇదంతా చూడండి, మనం ముట్టుకొని అంతా నల్ల నల్లగా అయిపోయి ఉంటుంది కదా, ఇదంతా మాచిపోయి అట్లంతానా. అట్లా కాకుండా ఒకటి మాయిశ్చరైజర్ తీసేసుకొనేసి సైడ్లు అంతా పెట్టేస్తే ఇట్లా మనము తర్వాత దీనికి ఒక టిష్యూ పేపర్ తీసుకొనాల. టిష్యూ పేపర్ తీసుకొనేసి దీనికి అంతా బాగా ఇట్లా రుద్దేస్తే ఇది మాసిపోయింది అదంతా నీట్గా అయిపోతుంది. లేదంటే అంతా గలీజ్గా అయిపోతూ ఉంటుంది. ఇది ఎప్పుడు రోజు వాడుతూ ఉంటాం కదా బ్యాటు, దోమల బ్యాటు, అందుకోసం ఇట్లా అయితే క్లీన్ చేయొచ్చు మనము. మీరు కూడా అంతే ఇలా ట్రై చేయండి. చూసారు కదా, బాగా కొత్తగా అయిపోయింది. ఇంతసేపు అయితే ఇంత గలీజ్గా అయిపోయి ఉంటుంది, రోజు ముట్టుకుంటా ఉంటాము మనము. చూడండి టిష్యూ పేపర్ ఎంత గలీజ్ అయిపోయిందో. ఇంకా తర్వాత వచ్చేసి కారం పొడి తెస్తుంటాం కదా మనం, కారం పొడి ఇంట్లో ఆడిచ్చేదైనా బయట బయట తీసుకొచ్చేదైనా కూడా ఇది మనము బాక్స్లో వేసి పెట్టేటప్పుడైతే ఇది అట్లే పెట్టేయకూడదు, లేదంటే గూళ్ళు వచ్చేస్తాయి, పురుగు వచ్చేస్తూ ఉంటాయి దీంట్లో. మనం బయట అయితే కేజీలు కేజీలు ఎక్కువ ఆడిచ్చేస్తుంటాం కదా మిరపకాయలు. నేనైతే ఇది నాకు టైం లేదు అందుకోసమనే పాకెట్ తెచ్చుకున్నాను. ఇంకా దీంట్లోకి రాళ్ళు ఉప్పు వేసేస్తే, కారం పిండిలోకి రాళ్ళు ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి పెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా పురుగు పట్టదు, గూడు పట్టదు. ఇలా ట్రై చేయండి. వేసేసి అంత బాగా మిక్స్ చేసేయాలి. ఒక స్పూన్ తీసేసుకొనేసి దాంతో అంతా బాగా మిక్స్ చేసేస్తే మనకి గూడ్లు పురుగు రాకుండా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది మనకి కారం పిండి. ఇలా చేయండి. ఇంకా చూడండి పప్పు ఉంటుంది కదా, దీన్ని అయితే ఓపెన్గా పెట్టేస్తే మనము దీంట్లో గాలి గాలిపోతా అంటే అంత గూడ్లు వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా వాటర్ can తీసేసుకొనేసి ఒక చాకు హీట్ చేసుకొనాల. చాకు హీట్ చేసేసుకొనేసి ఇక్కడ చూసారు కదా పై భాగంలో ఇట్లా కట్ చేసుకొనాల. కట్ చేసిన తర్వాత ఇది మూత తీసేసి మనము ఇట్లా ఉంటాయి కదా పేపర్లు ఏటివైనా, ఇదైతే కందిపప్పు అయినా లేదంటే పెసరపప్పు అయినా పెసుళ్ళైనా ఇట్లా వేసేసి చూడండి పేపర్ లోపల వెళ్ళి వేసేసుకొనేసి ఇట్లా ఉల్టా తిప్పేసి తర్వాత దానికి మూత పెట్టేస్తే మనము ఇది గాలిపోకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు వాడుకోనికి కూడా చాలా బాగుంటుంది ఇది. లేదంటే గంటేసినా కూడా గాలిపోయి పురుగులు పట్టేస్తూ ఉంటుంది. చూడండి ఇట్లయితే మనకు కావాలన్నప్పుడు మూతి ఓపెన్ చేసేసి ఇట్లా పోసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా మంచి tips. ఇట్లా పోసేసుకొనేస్తే చాలా బాగుంటుంది మనకి. లేదంటే అట్లే పెట్టేస్తే పురుగు వచ్చేస్తూ ఉంటుంది. ఇలా ట్రై చేసేయండి మీరు. ఇంకా మనము చీరలు ఉంటాయి కదా, పట్టు చీరలు కానీ ఏ చీరలు అయినా కానీ పెట్టికోట్ ఒక దగ్గర, జాకెట్ ఒక దగ్గర, చీరలు ఒక దగ్గర పెట్టేస్తూ ఉంటాం. ఎక్కడికైనా ఫంక్షన్లకి వెళ్ళాలన్నప్పుడు మనము ఎత్తుకుంటూ ఉంటాము. అందుకే అట్లా కాకోకుండా చూడండి హ్యాంగర్ ఉంటుంది కదా, ఈ హ్యాంగర్లోకి చీర వేసేసేలా వేసేసి కొద్దిగా ఇట్లా అంతా మడతేస్తే మనము అన్నీ ఒకే దగ్గరే మనకి ఎక్కడికన్నా వెళ్ళాలన్నప్పుడు తొందరగా దొరికేట్లా ఇట్లా పెట్టేస్తాం చూడండి. ఇది ఇది పెట్టికోటు తీసుకొనేసి దీనిపైన ఇట్లా పెట్టేసి తర్వాత జాకెట్ ఉంటుంది కదా, జాకెట్ ఇట్లా పెట్టేసి తర్వాత దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసే లోపలికి వేసేస్తే ఇట్లా మనకి అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి. బీరువాలో పెట్టేస్తే మనకి అప్పటికప్పుడు ఏది కావాలన్నా ఇట్లా తీసుకొనేసి అడ్రస్ కావాలన్నా తీసుకొని వెళ్ళొచ్చు. అంతా మ్యాచింగ్ ఒకే దగ్గర దొరుకుతుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా.
లేదంటే మనం ఊరికనే టైం అయిపోతూ ఉంటుంది, ఎత్తుక్కుంటూ ఉంటాము, అక్కడొకటి ఇక్కడొకటి పెట్టేసి ఉంటాము. ఇవి సెట్ సెట్టే దొరికేస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి చూడండి, చికెన్ తీసుకొస్తాం కదా, దీన్ని అయితే కడగల్లా, లేదంటే నీసు వాసన వస్తూ ఉంటుంది. నీట్గా ఉల్లిపాయ కట్ చేసుకొనేసి సన్నగా ముక్కలు కట్ చేసుకొనేసి చికెన్లో వేసేసుకొనలా. వేసిన తర్వాత దాంట్లోకి కొద్దిగా రాళ్ళుప్పు తీసుకొనల్లా మనము. చూడండి, ఇట్లా రాళ్ళుప్పు వేసేసేసి నీట్గా కొద్దిగా నీళ్ళు వేసేసి ఇదంతా చూడండి, ముందు రాళ్ళుప్పు వేసి ఉల్లిపాయలు వేసి అంతా చికెన్కి ఇట్లంతా మిక్స్ చేసేసేయాల. ఎంతో మనకి దీంట్లో ఉండే బ్లడ్ అయినా నీసువాస అయినా రాకుండా ఉంటుంది, బాగా మంచిగా ఉంటుంది చికెన్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా నీసువాసన రాకుండా ఇట్లా కడుక్కొనేసేస్తే చూడండి, ఇప్పుడు కడుగుతాను ఎంత గలీజ్గా ఉంటుందో. మనమైతే అట్లా వేసేస్తూ ఉంటాం కదా, నీట్గా కడుక్కోకుండా ఇట్లా ఉల్లిపాయలు అవి వేయకపోతే ఉప్పు అంతానా బాగా నీసువాసనే పోయలేదు, అట్లే ఉండేస్తుంది. అందుకోసమే ఇట్లయితే నీట్గా కడగాల్సి వస్తుంది. చూడండి, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసేసుకొని ఇట్లా బాగా అంతా నీట్గా కలిపేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. మన మీకు యా వీడియో నచ్చిందో ఆ వీడియోకి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఒక రెండు మూడు సార్లు నీళ్ళు వేసేసుకొనేసి కడిగితే నీట్గా ఎంత క్లీన్గా అయిపోతుందంటే చికెన్ చాలా బాగా అవుతుంది. చూసారు కదా, ఇన్ని వీడియోల్లో మీకు యా యా వీడియో యూజ్ అయిందో ఆ వీడియోకి కామెంట్ చేయండి. మాకు ఈ వీడియో బాగా యూజ్ అయిందని చెప్పేసి కామెంట్ చేయండి. ఊరికనే చూసి లైక్ లేకోకుండా ఉండొద్దండి, ఖచ్చితంగా లైక్ అనేది ఒకటి ఇచ్చుకోండి, ఇంకొకరికి కూడా బాగా యూజ్ అవుతుంది ఇట్లా మీరు లైక్ కొడితే. చూసారు కదా ఎంత వైట్గా అయిపోయిందో, ఎంత అంత గలీజ్గా ఉందో చూడండి. చికెన్ అయితే ఇట్లా క్లీన్ చేసేసుకోవచ్చు మనము, స్మెల్ రాకోకుండా ఉంటుంది.